నిరుపేద విద్యార్థుల ఉన్నత చదువులకు అండగా ఉంటామని హైకోర్టు న్యాయవాది జట్టి చంద్రశేఖర్ ఆజాద్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలంలోని బీర్షెట్టిగూడెం గ్రామంలో విలేజ్ డెవలప్మెంట్లో భాగంగా అదే గ్రామానికి చెందిన నగరకంటి ప్రియాంక అనే విద్యార్థినికి 50,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మారుమూల బీర్షెట్టిగూడెం గ్రామం నుండి మొదటిసారి ఎంబీబీఎస్ సీటు సాధించిన ప్రియాంక ప్రతిభ అభినందనీయమని, మరెన్నో ఉన్నత చదువులు చదివి పలువురికి ఆదర్శంగా నిలవాలని అన్నారు.
ఎంబీబీఎస్ గవర్నమెంట్ సీటు సాధించిన కుమారి నకిరకంటి ప్రియాంక ఒక మన గ్రామం గర్వపడే విధంగా గవర్నమెంట్ సీటు సాధించి ఈరోజు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న పరిస్థితిలో మన గ్రామ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ దగ్గరకు వచ్చి పరిస్థితి తెలియజేసినప్పుడు, మీకు తోడుగా విలేజ్ డెవలప్మెంట్ అన్నప్పుడు భౌతికమైన డెవలప్మెంట్లో మనం ఏదో డెవలప్ చేసుడు కాదు, విద్య ద్వారా ఏది పరిపూర్ణమైన డెవలప్మెంట్ ఉంటుందని, ఆ విధంగా ఆమె చదువుకునే చదువులో సగభాగమైన ఖర్చును విలేజ్ డెవలప్మెంట్ కాబట్టి ఈ 5 ఏళ్లు సహకారంగా ఉంటుందని తెలియజేయడం ద్వారా, దానికి తోడుగా ఈ కార్యక్రమానికి మన గ్రామ స్వయం సేవా సమితి కూడా తోడ్పడి ఈ కార్యక్రమంలో చిరంజీవి ప్రియాంకకు మనం ఈ విధంగా ఆర్థిక సాయం చేస్తున్నాం. ఈ సందర్భంగా విలేజ్ డెవలప్మెంట్ కమిటీ మరియు స్వయం సేవా కమిటీ ఈ ఆర్థిక సహాయ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ధన్యవాదాలు.
నాకు వీడీసీకును శేఖర్ సార్కి నా స్పెషల్ thanks, నాకు హెల్ప్ చేసినందుకు, నా ఎడ్యుకేషన్ జర్నీలో నాకు హెల్ప్ చేసినందుకు అందరికీ. నేను కూడా మళ్ళీ నా మెడిసిన్ అయిపోయిన తర్వాత ఫ్రీ సర్వీస్ చేశాను. Thank you.